Siri super speciality hospital గుండె మరియు ఎమర్జెన్సీ అన్ని ముఖ్య విభాగాలలో 24 గంటలు అత్యవసర వైద్య సేవలు. Cardiology, general surgery, laparoscopic surgery, neuro surgery, kidney వ్యాధులకు అత్యంత అధునాతనమైన డయాలసిస్ విభాగం, poisoning, accidents, trauma, critical care మరియు general medicine. Doctor A Prasanna Kumar, MD, DM, interventional cardiologist. Doctor M Sairam Prasad, MS general and laparoscopic surgeon. Doctor R Manoj, MD anaesthesia. Doctor Karthik Kannegolla, MD, DM nephrologist. Doctor Teegala Ramesh, MS MCH neurosurgeon. Fully automatic lab, digital X-ray, ultrasound, echo, TMT, ECG, operation theatre, pharmacy, ambulance వంటి సదుపాయాలు అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు. Siri super speciality hospital, John Street, NR Peta, Eluru.
Pedavegi మండలం కొప్పులవారిగూడెం గ్రామానికి సంబంధించి గ్రామస్తులు తాడిగడప రవి, సిహెచ్ శేఖర్, కొప్పులవారిగూడెం చింతమనేని యువత తరపున రేపు చింతమనేని పుట్టినరోజు సందర్భంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి చింతమనేని ప్రభాకర్ హాజరై రక్తదాన శిబిరం పెట్టడం ఆనందంగా ఉందని, ఈ రీతిగా తనపై ప్రజలు ఆదరాభిమానాలు చూపించడం అభినందనీయమని తెలిపారు.
బర్త్డేని దృష్టిలో పెట్టుకుని ఈరోజు బ్లడ్ క్యాంప్ పెట్టారు. లాస్ట్ ఇయర్ కూడా ఇదే విధంగా బ్లడ్ క్యాంప్ పెడితే ఈ దుర్మార్గమైనటువంటి పోలీసులు ఆ క్యాంపు దగ్గరికి నేను వస్తుంటే బలవంతంగా హాస్పిటల్లోకి లోనికి వెళ్ళడానికి నిషేధం ఉందని చెప్పి నన్ను ఇబ్బంది పెట్టి నా మీద కూడా కేసు కూడా పెట్టడం జరిగింది. కానీ ఇవాళ వాళ్ళ కార్లన్నీ ఇరిగిపోయినాయి. ఎవడు ఆపేవాడు కానీ మాట్లాడేవాడు కానీ అడ్రస్ లేకుండా పోయారు. మరి ఈ కార్యక్రమాన్ని తీసుకుని చేస్తున్నటువంటి యువకులందరూ కూడా ప్రత్యేకంగా నా అభినందనలు తెలియజేస్తున్నా. ప్రతి ఒక్కరికి కూడా నూతన సంవత్సర మరియు రాబోయేటువంటి సంక్రాంతి అడ్వాన్స్గా శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర.
జీవి మాల్ ఆషాఢం కేజీ సేల్. సౌందర్యం కేజీలలో, సంబరం టన్నుల్లో. కేజీలో సూరత్ చీరలు, కేజీ చీరలు 150 రూపాయల నుండి ప్రత్యేక కౌంటర్లలో. కేజీ సేల్ మహిళలకు crazy sale. Fancy, high fancy పట్టు సారీస్ సరికొత్త స్టాకుపై margin free sale. Ladies wear, kids, boys and girls వస్త్రాలపై 1+1, 1+2 offers. Men's wear pi 1+1, 1+2 and more combo offers. Suitings and shirtings, handlooms pi special discounts. GV mall, Vijay Vihar centre, RR Pet, Eluru.